ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ ప్రత్యేక హోదా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, పోలవరం ప్రాజెక్టును తీసుకొస్తాను అని అన్నారు. అలాగే రాజధాని అని అలా ఆ విధంగా తీసుకొస్తానని చెప్పి ప్రజలను మోసం చేసి తర్వాత గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మోడీ కాళ్ళ దగ్గర మొక్కడం తప్ప ఈ రాష్ట్రానికి చేసినటువంటి ప్రయోజనం ఏం లేదు. ఆ విధంగా కాలయాపన చేస్తూ ఏనాడు కూడా మోడీని నిలదీసినటువంటి దాఖలాలు లేవు, ఏనాడు ధర్నాలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ప్రజలందరినీ కూడా ఆ విధంగా వాళ్ళని రాష్ట్రాన్ని నాశనం చేయడం జరిగింది. కాలయాపన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ కాదు, నా వల్ల అవుతుంది, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మోడీ మెడలో ఉంచుతా, నేను ప్రత్యేక హోదాని తీసుకొస్తాను, పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తానని చెప్పారు. ఆయన కూడా రాష్ట్రంలో 22 మంది ఎంపీలు పార్లమెంట్ ఇచ్చారు. గెలిచిన తర్వాత మోడీ కాళ్ళకు మొక్కి అక్కడ మోహరించడం తప్ప ఏనాడు కూడా ఈ 5 సంవత్సరాల్లో చేసింది ఏం లేదు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు ఇది పోలవరం తీసుకొస్తామని, ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పేసి, రాజధాని తీసుకొస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా ప్రజలందరికీ కొడితే మోడీకి దండం పెట్టడం తప్ప మెల్ల ఉంచింది కాదు. మోడీ దగ్గర ఈయన మెల్ల ఉంచడం తప్ప మోడీ మెల్ల ఉంచిందని ఏం లేదు.